జర్నలిస్టు వృత్తి పవిత్రమైనదని, నిబద్ధతతో పనిచేసి జర్నలిస్టులు మానవత విలువలు పెంపొందించుకోవాలని తెలంగాణ రాష్ట్ర జర్నలిస్ట్ యూనియన్ టీయూడబ్ల్యూజే వనపర్తి జిల్లా పట్టణ కమిటీ ఆధ్వర్యంలో జిల్లా ప్రధాన కార్యదర్శి మాధవరావు అధ్యక్షతన వనపర్తి పట్టణంలోని తరుణి ఫంక్షన్ హాల్లో నూతన రాష్ట్ర కార్యదర్శిగా ఎన్నికైన మధు గౌడ్కు అభినందన సన్మాన సభ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సన్మాన గ్రహీత మధు గౌడ్ మాట్లాడారు.
లాస్ట్కు నోటికాడికి వచ్చినటువంటి దాన్ని కూడా ఇబ్బంది పెట్టిండ్రు. దాన్ని రాష్ట్ర కార్యదర్శి నేనైనాక వదిలే ముచ్చట లేదు. వనపర్తిలో నేనైతే ఇక ఏం చేయాలన్న దానికి చెప్పను. డెఫినెట్లీ ప్రతి నిమిషం నాకు వేరే వ్యాపారాలు లేవు, వేరే బిజినెస్ లేవు. ఉన్నది ఒకటి ఉంటే అది కూడా హ్యాపీగా సంతోషంగా దాన్ని వదులుకున్నా నేనే నిజంగా. అది పోయిన తర్వాత దాదాపు అంటే 99% ఫ్రెష్ అప్ అయినా ఇప్పుడు నాకు వ్యాపారాలు లేవు, ప్రశాంతంగా ఉన్నా. తప్పకుండా టీయూడబ్ల్యూజే ఐజేయు గొడుగు కింద ప్రతి జర్నలిస్ట్కి వనపర్తి నాకు ఫస్ట్ నాకు ఇష్టం వనపర్తి. వనపర్తి జర్నలిస్టులను మర్చిపోను. వనపర్తి జర్నలిస్టులు అందరూ కూడా నాకు నిజంగా సొంతం తమ్ముళ్ళలాగానే ఉంటారు. సో ఈ ఫీల్డ్లో అప్పుడు నేను ఈటీవీలో పనిచేసినప్పుడు, ఆంధ్రప్రభలో పనిచేసినప్పుడు నాకు టేస్ట్ రాలేదు, వార్తలు రాసే టేస్ట్ రాలేదు. ఇక్కడ పక్కనే ఎదురుగా ఆంధ్రభూమి అన్న రాస్తుండే, నేనేమో ఆంధ్రప్రభలో రాస్తుంటే టేస్ట్ లేకుండే. ఈనాళ్ళ దాదాపు అంటే 4 ఏళ్ళు పనిచేసిన, 4 ఏళ్ళలో తెల్లవారుజామున 4 గంటలకు నేను అది తీసుకొని పోతుంటే మన లోగో ప్లస్ కెమెరా 3CCD అని కెమెరా ఉంటుంది పానాసోనిక్, అది 3CCD Panasonic camera తీసుకొని నంద్యాలకు వెళ్తుంటే మేము కొత్తకోట్ల స్కూటర్ పెట్టి నంద్యాలకు పోయి వార్తలు తీసుకొని వస్తుంటే ఆ నంద్యాల తీసిన వార్తలు ఇప్పటికీ అన్నదాతలు కానీ జై కిసాన్ కానీ ఇప్పటికీ ఆ విజువల్స్ తీయొద్దని చెప్పినటువంటి మహానుభావుడు ఎవరంటే రామోజీరావు. నేను అందుకనే ఫీల్ అవుతా, చాలామందికి తెలియదు. ఇప్పుడు మీరు ఈటీవీలో జై కిసాన్ అనేటువంటిది చూసిన, ఆ తర్వాత అన్నదాత చూసిన, మధు తీసిన విజువల్స్ ఉంటాయి, అంత ఇష్టం ఈ ఫీల్డ్. సో ఇప్పుడు లీడర్ అయినా కనుక వార్తలు రాస్తలేను, ఆ లీడర్ చేసింది మీరే, లీడర్ చేసినాక వార్తలు రాయను నిజంగానే డైరెక్టర్గా అయినా, అంటే లీడర్గా చేసింది మీరే కనుక వార్తలు తక్కువ అయినా కానీ నాకు అంత ఇష్టం అన్నట్టు. వాస్తవికంగా తిండి తినకుండా వార్తలు రాసే దాంట్లో అద్భుతంగా చేసిన సంతృప్తి ఈటీవీలో ఇచ్చింది నాకు. ఇంకా మిగతాది అనేది కంటే దాంట్లో అదే ఇప్పటి వరకు కూడా నాకు పనికొచ్చింది. సో జర్నలిజం అనేటువంటి చాలా గౌరవం ఉన్నట్టు. దాంట్లోకి వెళ్ళి మనం వెళ్తుంటే ఎస్ఐ దోస్తుగా ఉంటేనేమో నమస్తే పెడతాడు, టీ తాపుతాడు. అదే ప్రెస్ లేకపోతే ఏ వాడిని వేయండి అని లూజ్ టాక్ చేస్తారు. అంటే ప్రెస్ అనేది అంత గౌరవం ఉంటుంది. అట్లనే నా బండికి ప్రెస్ ఉండదు. మనం మన కెపాసిటీని బట్టి, మన యొక్క వార్తలను బట్టి అతను జర్నలిస్ట్ అని చెప్పాలి. అంటే బైకుల మీద ప్రెస్ అని రాసిన తర్వాత తప్పనను కానీ ఒక్కొక్కరి అట్లా ఆ స్థాయికి రావాలంటున్నా. మనం చేసే వార్తలను చూసే జర్నలిస్ట్ అని చెప్తే బండి మీద బైక్ మీద ప్రెస్ రాయకుండా ఏం కాదు. అంటే అందరు నేను ఏమంటున్నా రాయొద్దు రాయకూడదని కాదు, కానీ ఒకరొకరు లైఫ్ స్టైల్ ఓలాగుంటుంది. జర్నలిజం అనేటువంటిది పవిత్రమైనటువంటిది. ఇది దీన్ని మనం ఎంత పవిత్రంగా చూసుకుంటే అంత గౌరవం విపరీతంగా పెరుగుతుంది. ఆ జర్నలిజాన్ని ఎంత అపవిత్రంగా చేస్తుంటే వాని క్యారెక్టర్ కూడా నాశనం చేస్తుంది. రెండు పవర్ ఉన్నాయి దీనికి. అందుకే కళానికి రెండు దిక్కులు అంటారు, కత్తి కలం అని కాదు. నీ క్యారెక్టరే నిన్ను ఎంతవరకైనా ఎదుగుతుంది. నీ క్యారెక్టరే అంత హీనంగా ఈ జర్నలిజాన్ని తీసుకుంటే అంత హీనంగా వెళ్తుంది. జనరల్గా నమస్కారం పెడతారు అబ్బా అని, కానీ పోయేటప్పుడు చెప్తాడు డెఫినెట్లీ అంటాడు అతను వామ్మో అని చెప్పి బెదిరుకుంటారు. కనుక జర్నలిజం అనేటువంటి ఎవరో మనకు విలువ ఇస్తే కాదు, మనం రాసే వార్తలను బట్టే మనకు గౌరవం ఇస్తుంది. మనం రాసే వార్తల పవిత్రత ఉంటే నీకు గౌరవం వస్తుంది, అపవిత్రత ఉంటే గౌరవం రాదు. చాలామంది తెలియక ఇదే గ్రేట్ అనుకుంటారు, నిజంగా చెప్తాను కాదు. అది ఆ పూటకు వాడు చేయగొడతాడు, ఆ పూటకు నీకు ఇంకేమైనా చేస్తాడు, కానీ నీ పవిత్రమైనటువంటి పవరే డెఫినెట్ నీకు లైఫ్ను మార్గదర్శకంగా చేస్తుంది. ఈరోజు నేను ఈరోజు మాట్లాడుతున్నా అంటే ఊసనన్న రోజు వస్తుండే మా ఊరికి, ఏంది ఈనాడు రిపోర్ట్ అంటారు అని చెప్పాను. ఆ ఈనాడు రిపోర్ట్ అని పోయి వస్తుంటే స్కూల్ దగ్గరికి వచ్చిండు. స్కూల్ దగ్గరికి వచ్చిన తర్వాత ఏం చేస్తున్నావు తమ్ముడు నువ్వు అంటే, నేను కరస్పాండెంట్, సొంతం స్కూల్ నాది. ఆ స్కూల్లో నేను ఏం చేస్తుంటే ఎస్సీ ఎస్టీ పిల్లలు చిన్న పిల్లలు ఉంటే మా ఇంట్లో పెట్టుకొని, మా అమ్మ ఇప్పటికి నన్ను తిడుతూనే ఉంటుంది, ఇప్పటికి తిడుతుంది, నువ్వు సంపాదించవు నువ్వు వేస్ట్ రా అంటది మా అమ్మ. అప్పుడే నేను దాదాపు అంటే 30 నుండి 50 మంది పిల్లల గురుకుల పాఠశాల, అప్పుడు గురుకుల పాఠశాల సీట్లు వస్తే పెద్ద గొప్ప. ఇప్పుడంటే గవర్నమెంట్ అయింది కనుక విపరీతంగా స్కూల్స్ అయినాయి. అప్పుడు బీచ్పల్లి సీట్ వచ్చిందంటే వాడు కలెక్టర్ లాగా ఫీల్ అవుతున్నాడు, మొత్తం అంత పబ్లిసిటీ అవుతున్నటువంటి ఆ సమయంలో మా ఇంట్లో నేను ఆ ఎస్సీ పిల్లలను, బీసీ పిల్లలను, ఆ తర్వాత ఎస్టీ పిల్లలను ఇంట్లో పెట్టుకొని భోజనాలు పెడుతుంటే, ఆ పెడుతున్న క్రమంలో నా దగ్గర కూర్చొని వచ్చిండు. ఏం చేస్తున్నావు నువ్వు అంటే, ఏం లేదంటే ఇట్లా స్కూల్ నడుపుతున్నా, రన్ చేస్తున్నా అని చెప్పిన. చెప్తుంటే ఆయన వచ్చిండు. వచ్చి ఏం చేసిండే, నా దగ్గర ఒక 4th క్లాసే 6 సెక్షన్స్ ఉంటుండే. అంటే ఉల్లెంకొండ, పెద్దగూడెం, కడుకుంట్ల, మెంటపల్లి, ముమ్మలపల్లి కలిసి స్కూల్ పెద్దగా చేస్తారు. ఎందుకు వస్తుందంటే ఫ్రీగా కోచింగ్ చేస్తుంటే, ఫ్రీగానే ఇస్తుంటే. మా అమ్మ అన్నం పెట్టి ఆ పిల్లలు చేస్తే ఇప్పుడు నా శిష్యులు ఏంటంటే డాక్టర్స్ ఉన్నారు, ఆ తర్వాత ఇంజనీర్స్ ఉన్నారు, పెద్ద పెద్ద కంపెనీ వ్యక్తులు హైదరాబాద్లో కాకుండా అమెరికాలో కంపెనీ చేసేటువంటి సాఫ్ట్వేర్ పిల్లలు నా శిష్యులు ఉన్నారు. ఆ పుణ్యంతోనే ఇప్పటికది వచ్చింది. ఆ వార్త ఏం చేసిందంటే ఊషానని వచ్చి పొద్దున్నే మొత్తం రాసుకున్న తర్వాత ఏ తిక్కలేసింది మనిషి, కానీ నేను మనసులో అనుకున్నా, ఊషానని నిజంగా అనుకున్నా. ఉదయం రాస్తే ఏం రాసిందంటే బతుకు బతికించు భవిష్యత్తును అందించు అనే టైటిల్ రాసిండు ఈనాడులో. బతుకు బతికించు భవిష్యత్తును అందించు. నేను బతుకుతున్నా, నా దగ్గర దాదాపు అంటే 25 మంది, శేఖర్ ఈడ వచ్చి మా అల్లుడే, మా స్టూడెంట్ అల్లుడు, దాదాపు అంటే 30 మంది టీచర్స్, 30 మంది టీచర్స్కు ఆ కాలంలో నేను దాదాపు అంటే 1500 ఇస్తుంటే, నేను చెప్పేది 91లో, ఇప్పుడు నేను చెప్పేది 91. అప్పుడే దాదాపు 30 మంది టీచర్స్ నేను బతుకుతుంటే, ఆ టీచర్స్ నిరుద్యోగులు బతికిస్తుంటే, ప్లస్ పిల్లలకు భవిష్యత్తును అందిస్తుంటే. అంటే ఒక్క టైటిలే నేను రిపోర్టర్ కావడానికి కారణం. బతుకు బతికించు భవిష్యత్తును అందించని ఈనాడులో సెంటర్ పేజ్ వచ్చిందంటే ఇంకా అప్పుడు కింగ్ ముఖ్యమంత్రి లాగా ఫీల్ అవుతుంటే. ఈ ఎంటర్ కావడానికి కారణం ఎవరంటే అదొక వార్తనే. అంటే అంత మంచి వార్త. చాలామంది ఏమంటారు, జర్నలిజం పడిపోయింది, వాళ్ళు వస్తున్నారు వీళ్ళు వస్తున్నారు, స్క్రాప్ వస్తుంది, అది వస్తుంది. ఎవరు వచ్చినా నీ పవర్ నీకే ఉంటుంది, వేరే వాళ్ళకి ఎవరికి ఉండదు. నేను రమేష్ ఆ తర్వాత ఖమ్మం పోయినాం, పట్టుకున్నాం. నేను చాలామంది కూడా చాలా తిప్పలు పడుతున్నారు, నామినేషన్ వేస్తున్నారు, అధ్యక్షుడి కంట శ్యామ్ కూడా వచ్చింది కదా, అందరు తిప్పలు పడుతున్నారు. నేను తిక్కోలాగా నేను తమ్ముడు అందరం కలిసి బయట రూమ్లోనే ఉన్నాం. అదంతా కదే పిలిచి ఇచ్చిండు శ్రీనివాసరెడ్డి అని చెప్పి మా గురువు. నిజంగా చెప్తున్నాను, చాలా నైస్ పర్సన్. సో నాకు ఇక అంటే చెప్పుకుంటూ పోతే ఆకలి అవుతుంది కనుక చాలా చెప్పాలనుకుంటున్నా కనుక ఒకటే ఒకటి, సమాజంలో నిరుత్సాహపరచడం 99% ఉంటారు. దాని గురించి నువ్వు ఆలోచన చేస్తే వెనక్కే పోతావు. ఆ 99% నిరుత్సాహపరిచే వాళ్ళకు మనం ఏం చేయాలంటే హ్యాపీగా స్వీకరించాలి. నాకున్న గొప్ప గుణం ఏంటంటే నా గురించి వార్తలు బ్రహ్మాండంగా రాస్తారు. ఆహా, జిల్లా అధ్యక్షుడు అడ్డం పెట్టుకొని విపరీతంగా అంటారు. నేను నవ్విన, ఈయనే ఉన్నాడు సీనాన్న, చాలామందితో చెప్తాడు, వాడు ఎన్ని రాసినా వాడు అంటాడు, మేము లేనప్పుడు వాడు అంటాడు, వాడు ఎన్ని రాసినా మీరు పట్టించుకోడు మీ కర్మ అని చెప్తా. స్టిల్ ఈ రోజు వరకు కూడా చాలామంది కూడా నేను నిగ్రహ శక్తితో ఉంటా, లేకుంటే మానసికంగా బీపీ రావాలి, షుగర్ రావాలి, చచ్చిపోవాలి నేను నాకున్నటువంటి వార్తలు పెద్ద ఫీల్ కానీ. ఎందుకంటే.